మహాత్మాగాంధీ యూనివర్సిటీ సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ తెలిపారు. గతంలో ఉపకులపతిగా సేవలందించిన అనుభవంతో అనంతరం జరిగిన అభివృద్ధిని, ప్రస్తుత స్థితిగతులను అధ్యయనం చేసి వాటి ఆధారంగా నూతన ప్రణాళికలను సిద్ధం చేసినట్లు పేర్కొన్నారు. గురువారం నల్లగొండ మండలం అన్నపర్తిలోని యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యూనివర్సిటీ పనివేళలను ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్ణయించామని, 70% హాజరు తప్పనిసరి చేయడంతో పాటు డిటెన్షన్ అండ్ విధానాన్ని సైతం ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు. మెంటరింగ్ విధానం ద్వారా ప్రతి విద్యార్థి యొక్క సమగ్ర సమాచారంతో పాటు అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు వివరించారు. ఎంజీయూలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అన్నింటినీ గ్రాంట్ ఇన్ ఎయిడ్ కోర్సులుగా మార్చడానికి ప్రతిపాదనలు రూపొందించామని, వచ్చే విద్యా సంవత్సరంలో governance and public policy, law, development studies వంటి కొత్త కోర్సులను ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో యూనివర్సిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం 2007లో అవతరించిన తర్వాత ఇప్పటి వరకు 15-16 సంవత్సరాలలో అభివృద్ధి చెందింది. అయితే ఈ ప్రయాణంలో ఈ యూనివర్సిటీకి ఇంకా చాలా ప్రయాణం చేయాల్సి ఉంది. ఆ ప్రయాణాన్ని యాక్సలరేటెడ్ రూపంలో ప్రయాణం చేయడానికి చాలా పనులు చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు ఈ 3 జిల్లాలే కాకుండా మిగిలిన 26 జిల్లాలు తెలంగాణలో ఉన్నాయి. వాటి నుంచి కూడా ప్రతి జిల్లా నుంచి కూడా విద్యార్థులు అందరూ ఇక్కడికి వచ్చి కోర్సుల్లో అడ్మిషన్ తీసుకొని చదువుతున్నారు. అయితే పిల్లలు 10 to 5 బడికి రావడమే కాకుండా వాళ్లకు 24/7, 24/7 వాళ్ళని బిజీగా ఉంచడానికి అకాడమిక్ యాక్టివిటీలో చాలా సదుపాయాలను మేము కల్పించాల్సి ఉంది. కాబట్టి రాగానే వివిధ స్టేక్ హోల్డర్స్తో, పిల్లలతో కానివ్వండి, టీచర్స్తో కానివ్వండి, నాన్ టీచర్స్తో కానివ్వండి, రాజకీయ ప్రముఖులతో కానివ్వండి, మంతనాలు జరుపుతూ నా విజన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందులో కొంతవరకు నేను ఆల్రెడీ ఫలితాలను సాధించాను. క్లాస్ వర్క్ 10 to 5 తప్పకుండా జరుగుతోంది. లైబ్రరీలో పిల్లలు ఎక్కువ సంఖ్యలో లైబ్రరీని ఉపయోగించుకుంటున్నారు. ఆట స్థలాన్ని కూడా పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉపయోగించుకుంటున్నారు. 36 టీమ్స్ని మేము ఇంతవరకు గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్స్కి పంపించడం జరిగింది. తర్వాత మా ప్లాన్స్ అన్నీ కూడా మంత్రి గారి సహకారంతో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వర్క్ కూడా మేము స్టార్ట్ చేశాము. అది ప్లింత్ బీమ్ వరకు వచ్చేసింది. దాని తర్వాత గర్ల్స్ హాస్టల్ కోసం మేము తాపత్రయపడుతుంటే మీ గర్ల్స్ హాస్టల్ కూడా ఈ గత 2 నెలల్లో కొంచెం అవసరాలను బట్టి లేట్ అయినా కూడా ఇప్పుడు అది అన్ని అడ్డంకులు తొలగిపోయినాయి. దాన్ని టెండర్ కోసం మేము ఇవాళ రేపు ఇచ్చేస్తున్నాము. సో కాబట్టి ఈ 2 పెద్ద కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి. తర్వాత ఈ యుగంలో ఇది ఏమంటే స్కిల్ యుగం. ఇది ఈ స్కిల్ యుగంలో లోకంతో పాటు కాంపిటీషన్లో మనం పనిచేయాలంటే మనం కూడా స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ని తప్పకుండా పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ఈ దిశలో అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారంతో ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ని వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారో ఆ మొత్తం డేటాని సమకూర్చడం జరిగింది. వచ్చే వారంలో ఈ సంక్రాంతి పండుగ మర్నాడే మీటింగ్ పెట్టేసి వాటిని డిసైడ్ చేసి వచ్చే సెమిస్టర్ నుంచి మేము స్కిల్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్స్ని కూడా పిల్లలకి ఇస్తాము. దాని తర్వాత ఈ మా లైబ్రరీలో కూడా నంబర్ పెరిగేసరికి చిన్నగా అవుతుంది. అందుకనేసి ఈ మధ్య పుస్తకాల కంటే ఎక్కువ డిజిటల్ రీడింగ్ అనేది బాగా ఉపయోగంలోకి వచ్చింది లోకమంతటా కూడా. సో కాబట్టి మేము కూడా మా పిల్ల సదుపాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక డిజిటల్ లైబ్రరీ లేదా డిజిటల్ రీడింగ్ రూమ్ని సమకూర్చడానికి అన్ని హంగులు పూర్తి చేసుకున్నాము. బహుశా 3-4 నెలల్లో అది ఉపయోగంలోకి వస్తుంది. సో కాబట్టి లైబ్రరీ పిల్లలకు 24/7 ఎప్పటికైనా అందుబాటులో ఉంటుంది. ఇప్పటికే ఆల్రెడీ మేము వచ్చేసరికి 7 to 7 నడుస్తుండింది లైబ్రరీ, దాన్ని 8 to 8 చేశాము. పిల్లలు 8 గంటల వరకు కూడా 50 నుంచి 100 మంది మధ్యలో 8 గంటల వరకు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. తర్వాత ఇందువల్ల మేము స్టూడెంట్ టీచర్ రేషియోని కూడా తగ్గించి మెంటరింగ్ సిస్టమ్ వల్ల ప్రతి స్టూడెంట్ని మేము రీచ్ అవుతున్నాము. ప్రతి అబ్బాయి అమ్మాయి యొక్క పర్సనల్ డీటెయిల్స్తో సహా background, educational background, domestic background, financial background, social background వీటన్నిటిని మేము దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అవసరాలని, వాళ్ళ మైండ్ సెట్ని, వాళ్ళ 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 మైండ్స్పై ఉన్నటువంటి వివిధ స్ట్రెస్ని తొలగించి వాళ్ళని ఈ విద్య వైపు, విద్యార్జన వైపు, లెర్నింగ్ వైపు మేము వాళ్ళని డ్రైవ్ చేయడంలో మా టీచర్స్ అంతా కూడా నిమగ్నులై ఉన్నారు. అన్ని కూడా గ్రాంట్ ఇన్ ఎయిడ్ కోర్సులోకి కన్వర్ట్ చేయడానికి ఆ ప్రపోజల్స్ అన్ని పంపించాము. మంత్రి గారి సహకారంతో అవి అక్కడికి చేరినాయి. అవి పుట్టపై అతి త్వరలో మాకు మళ్ళీ జవాబు వస్తుంది, మాకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ వస్తుంది అనేటువంటి ఆశాభావంతో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. సో ఇవన్నీ వస్తేనే కానీ ఈ క్యాంపస్లో లేదా ఈ యూనివర్సిటీని ఒక యూనివర్సిటీ లాగా సంపూర్ణంగా తీర్చిదిద్ది తర్వాత ఈ NEP 2020 ఏదైతే ఉందో అందులో ఎన్ని ఎక్కువ సంఖ్యలో కోర్సులు ఉంటే అంత NEP 2020 implementation సాధ్యమవుతుంది. సో కాబట్టి ఆ సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని సంఖ్యని, కోర్సుల సంఖ్యని, ప్రోగ్రాంల సంఖ్యని పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటికి సరిపడా దాదాపులో 260 కోట్ల ప్రతిపాదనలని మేము గవర్నమెంట్కి పంపించడము జరిగింది. మేము ఆశాభావంతో ఉన్నాము. 100% 260 క్రోర్స్ వరకు మాకు ఫండ్స్ రావాలని గవర్నమెంట్ని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము.